BODHI ప్రేక్షకులకు నమస్సులు. లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఆ రోజు రిలీజ్ చేయాలనుకున్న ఒక వీడియోను ఈరోజు రిలీజ్ చేయడానికి కారణం, మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆ మహావృక్ష నీడలో మహోన్నత వ్యక్తి గురించి తెలియదు కాబట్టి ఈ మహోన్నత వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మన భావితరాలకు తెలుసుకోకపోతే ప్రమాదం అన్న విషయంతో సోషల్ మీడియాలో వచ్చిన శాస్త్రీయం అనే అంశాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందు ఉంచుతున్నాను. రచయిత తెలియదు, కానీ ఒక అద్భుతమైన శాస్త్రీయం ఇది. నెహ్రూ నుంచి మోడీ వరకు ఎందరి ప్రధానులున్నా, వారికి ఎన్ని విధానాలున్నా లాల్ బహదూర్ బహదూర్. ఎవరండి ఒక్క ప్రమాదం జరిగినంతనే రైల్వే మంత్రి పదవికి రాజీనామా ఇచ్చేది? ఈ శాస్త్రి ఉత్తమ విలువల మేస్త్రి. ఎవరండి అమాత్య పదవిని వదులుకున్నాక ఇంటికి వచ్చి లైట్ అర్పుకుని కూర్చునేది? అదేమంటే బోలెడు డబ్బులు కరెంటు బిల్లుగా కట్టే స్తోమత నాకు లేదని నిజాయితీగా గర్వంగా చెప్పగలిగేది. ప్రధానిగా పనిచేసి సంపాదించింది ఒక పాతకార, అది కూడా ప్రభుత్వం దగ్గరే అప్పు చేశా. ఏం మనిషి అండి ఆ పొట్టైనా. ఉంటే ఉన్నాడు కానీ 5 అడుగులు పదవుల కోసం ఒత్తలేదు ఎవరి అడుగులకు మడుగులు. లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానిగా ఉన్నది తక్కువ కాలమే, కానీ కలకాలం పాకిస్తాన్ని గడగడలాడించి యుద్ధమే గెలిచాడు. విలువలతో జగతికే ఆదర్శంగా నిలిచాడు. ఆయన రైల్వే మంత్రిని అమ్మకే తెలియదుట. తెలిస్తే అమ్మ అది ఇది అడుగుతుందట. వారసత్వ రాజకీయాలతో నిండిన దేశంలో నిండైన వ్యక్తిత్వమే వారసత్వంగా వదిలిన ఈ బహదూర్ ముందు నేటి ప్రచార పటాటోపాల అధినాయకుల భేషజాలు బలాదూర్. ఇంతకీ ఆయన వాస్తవానికి శ్రీవాస్తవ కులాన్ని తెలిపే పదానికి రామ్ రామ్ చెప్పిన ఉన్నత పదం, విలువలే శపథం. వివేకానంద, అనీబిసెంట్, బాపు ఈ ముగ్గురే స్ఫూర్తి, విలువలతోనే చెదిరిపోని కీర్తి. ఇంతకీ శాస్త్రి ఎలా అయ్యాడనా? అది చదివిన చదువుకు పట్ట, అదే అయ్యింది పేరు ప్రతిష్ట. ఆయన సృష్టి శ్వేత విప్లవం, హరిత విప్లవం, జై జవాన్ జై కిసాన్ జాతికి ఆయన ఇచ్చిన శంఖారావం. జీవితం హిస్టరీ, మరణం మాత్రం మిస్టరీ. దేశానికి ఎంతో చేసిన ధన్యజీవిగా తాష్కెంట్ వెళ్ళి విగతజీవిగా తిరిగి వచ్చిన చిరంజీవిగా మిగిలిపోయిన లాల్ బహదూర్ జై జవాన్ జై కిసాన్ జై జై కీర్తిమాన్. మరొక్కసారి ఆ అమృతమూర్తికి నివాళులు అర్పిస్తూ ఈ వీడియోను 10 మందికి పంచి నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.